సుబ్బయ్య సముద్ర పరిసరాలలో ఉప్పును తక్కువ ధరకి సేకరించి దానిని తన ఇంటి బయట ఉన్న ఒక చిన్న పాకలో బస్తాలుగా నిలవ చేసుకునేవాడు. వాళ్ళ ఊరి పొలిమేర వద్ద ఉన్న అడవిలో ఒక చిన్న durgadevi విగ్రహం వద్ద ఆగి నమస్కారం చేసుకుని వెళ్తూ ఉండేవాడు.
అమ్మా దుర్గమ్మ, నీకు నిలువెత్తు నీడ కూడా లేదు. నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఎండకు ఎండుతున్నావు, వానకు తడుస్తున్నావు. నా బ్రతుకు బాగుండి నేను కొద్దిగా సంపాదిస్తే నీకు శాశ్వతంగా ఉండేలా ఒక మంచి గుడి కట్టించుకుంటా తల్లి.
దుర్గమ్మకు నీడగా ఉండేలా అడవిలో లభించే ఆకులతో కర్రలతో ఒక చిన్న పందిర్ని వేస్తాడు. సుబ్బయ్య తాను నిల్వ ఉంచిన పాకలోకి వర్షపు నీరు రావడం వల్ల తాను నిల్వ ఉంచిన ఉప్పంతా తడిచిపోయి నీరు కారిపోతుంది. ఒకే ఒక్క బస్తా మిగిలింది. సుబ్బయ్య నీరు కారకుండా ఉన్న ఆ ఒక్క ఉప్పు బస్తాను అమ్మడానికి బయలుదేరతాడు. మిగిలిన ఆ ఒక్క ఉప్పు బస్తా కూడా మొత్తం తడిచిపోయి నీరు కారిపోతుంది అని చివరిసారిగా తాను దుర్గమ్మకు వేసిన పందిర్ని చూసుకుంటూ కన్నీళ్లతో చనిపోవడానికి పందిరి బయటకు వస్తుంటాడు సుబ్బయ్య. అప్పుడే ఒక విచిత్రం జరుగుతుంది.
ఏమిరా సుబ్బయ్య, ఎక్కడికి బయలుదేరావు? చనిపోతావా? నువ్వు చనిపోతాను అంటే నేను చూస్తూ ఉంటాననుకున్నావా? నీకు నేనున్నాను అని అనుకున్నావు కదా, నన్ను పూర్తిగా నమ్మావు కదా, మరి ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు?
సుబ్బయ్య ఎవరా అని వెనక్కి తిరిగి చూస్తాడు. ఒక పెద్ద బొట్టు పెట్టుకుని ఎర్రటి చీర కట్టుకుని ఒక ఆవిడ నుంచుని ఉంటుంది. సుబ్బయ్య వచ్చిన ఆవిడ దుర్గమ్మ అని గ్రహిస్తాడు. అమ్మకు నమస్కారం పెట్టి,
అమ్మా తల్లి, ఏం చెయ్యను మరి? నాకు ఏమీ వద్దు. అన్నం తినడానికి ఆసరా ఇవ్వమనే కదా నేను అడిగింది. ఉప్పు అంతా తడిచిపోయింది. నేను ఇప్పుడు నా కుటుంబానికి అన్నం ఎలా పెట్టను? ఈ వర్షాకాలంలో మాకు తిండి ఎక్కడి నుండి వస్తుంది? మాకంటూ ఎవరున్నారు బాధలు చెప్పుకోవడానికి నువ్వు తప్ప?
నేనైతే నీకు ప్రస్తుతం డబ్బు ఇచ్చి ఆదుకోలేను, కానీ నీకు మరొక రూపంలో సహాయం చేస్తాను.
అమ్మ, సహాయం ఎలా అయినా పర్వాలేదు. నేను కష్టపడడానికి కూడా సిద్ధమే. ఏదైనా పని కల్పించి నాకు అదే చాలు తల్లి. పని కల్పించి నా కుటుంబాన్ని పోషించుకుని నా కుటుంబానికి కూటికి గుడ్డకి లోటు లేకుండా చూసుకునే భాగ్యాన్ని ప్రసాదించు. ఇంకా నీకు గుడి కడతాను అన్న సంగతి అంటావా? ప్రస్తుతం నీ దయ వల్ల ఒక చిన్న పందిరి వేయగలిగాను. నాకు అది చాలమ్మా.
సరే, నీకు ఏ విధంగా సహాయం చెయ్యాలో నాకు తెలుసు. నీకు ఇప్పుడే ఒక గంటను ఇస్తాను. నీవు ప్రతినిత్యం ఒక్కసారి మాత్రమే ఈ గంటను మ్రోగించితే నీకు ఐదు వరహాలు వస్తాయి. వాటితో నువ్వు నీ కుటుంబాన్ని పోషించుకో, వాటితో బాగుపడు. ఈ రహస్యాన్ని ఎవరితో అయినా పంచుకుంటే ఇక ఆ గంట పనిచేయడం మానేస్తుంది. ఈ గంట కేవలం నువ్వు మ్రోగించినప్పుడు మాత్రమే ఆ ఐదు వరహాలను ఇస్తుంది.
అని చెప్పి దుర్గమ్మ ఒక గంటను సుబ్బయ్యకు ఇస్తుంది. సుబ్బయ్య దుర్గమ్మతో ఇలా అంటాడు.
అమ్మా తల్లి జగన్మాత, మహాప్రసాదం తల్లి, నువ్వు నన్ను కరుణించావు తల్లి.
నిన్ను చల్లగా చూసుకోవడం నా బాధ్యత. నువ్వు బ్రతికినంతకాలం ధర్మాన్ని పాటిస్తూ సుఖ సంతోషాలతో జీవించు.
అని చెప్పి దుర్గమ్మ అదృశ్యమవుతుంది. సుబ్బయ్య అక్కడ ఉన్న దుర్గమ్మ విగ్రహానికి నమస్కరించుకుని ఆ గంటను ఒక్కసారి మ్రోగించాడు. వెంటనే ఆ గంట నుంచి ఒక ఐదు వరహాలు బయటకు వచ్చాయి.
అమ్మయ్య, నా పంట పండింది అమ్మ దయ వల్ల. నా కుటుంబం ఆకలి బాధలు తీరిపోతున్నాయి
అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి ఆనందంగా ఇంటికి వెళ్తాడు.
దుర్గమ్మ ఈ గంట విషయం ఎవ్వరికీ చెప్పవద్దని చెప్పింది. కాబట్టి ఈ విషయం నా భార్యకు కానీ నా పిల్లలకు కానీ ఎవ్వరికీ ఎప్పటికీ తెలియనివ్వకూడదు
అని అనుకుని చివరకు తన ఇంటికి చేరుకుంటాడు. ఆ రోజు నుండి ప్రతిరోజు దుర్గమ్మను తలుచుకుని ఆ గంట మ్రోగించినప్పుడు ఆ గంట నుండి ఐదు వరహాలు వచ్చేవి. ఆ ఐదు వరహాలలోని మూడు వరహాలు తిండికి, బట్టలకి, వారి నిత్యావసరాలకి ఖర్చు పెట్టేవాడు. మిగిలిన రెండు వరహాలను దాచుకునేవాడు. అతను ఏనాడూ దుర్గమ్మను దర్శించుకోవడం మానలేదు. అలాగే తాను చేసుకునే వృత్తిని ఎప్పుడూ విడిచిపెట్టలేదు. తాను ఎప్పటిలాగే తన వ్యాపారమైన ఉప్పుని అమ్ముకుంటూ ఉండేవాడు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. అతను రోజూ దాస్తున్న రెండు రెండు వరహాలు అతిపెద్ద మొత్తంగా మారుతాయి. వాటిలో కొంత భాగాన్ని తాను శాశ్వతంగా ఒక వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఉపయోగించాడు. తాను సొంతంగా ఒక దుకాణాన్ని నిర్మించుకుని దానిలో ఉప్పు వ్యాపారాన్ని ప్రారంభించుకున్నాడు. మరికొంత భాగాన్ని తనని ఈరోజు ఇలా మార్చిన దుర్గమ్మకి ఒక చిన్న దేవాలయం కట్టించాడు.
అమ్మా దుర్గమ్మ తల్లి, నీ వల్ల నేను ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నాను. నీకు ఒక నీడని ఇచ్చే గుడిని నిర్మించే అదృష్టాన్ని ప్రసాదించావు. నా కుటుంబాన్ని పోషించుకునే అదృష్టాన్ని నాకు ప్రసాదించావు. నాకు ఈ జన్మకు ఇది చాలు తల్లి
అని దుర్గమ్మని తాను నిర్మించిన దేవాలయంలో పూజించుకుంటూ ఉంటాడు. మరొక పక్క సుబ్బయ్య మీద తన గ్రామంలో ఈ విధంగా ప్రచారం జరుగుతూ ఉంటుంది.
మన సుబ్బయ్య ఉప్పు వ్యాపారం మీద బాగానే సంపాదించాడు.
ఆ ఊరు ఈ ఊరు తిరిగి ఉప్పు అమ్ముకుంటూ ఆ వచ్చిన దాంతోనే వ్యాపారం పెట్టుకొని ఊరి చివర పొలిమేరలో ఉన్న దుర్గమ్మకు ఒక గుడి కూడా కట్టించాడు. అవును గౌరయ్య, సుబ్బయ్య ఉప్పు వ్యాపారం మీద బాగానే సంపాదించాడు. కానీ వచ్చిన సంపద దాచుకోకుండా ఆ గుడి కట్టాడు.
అలా ఊరిలో వారందరూ సుబ్బయ్య గురించి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. దుర్గమ్మ ఇచ్చిన ఆ గంట వల్ల సుబ్బయ్యకి వరహాలు వస్తున్న విషయం ఎవ్వరికీ తెలియదు. కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. సుబ్బయ్య ఒక మంచి ఇంటిని నిర్మించుకుంటాడు. ఒకరోజు తన భార్య సుబ్బయ్య బయటికి వెళ్ళినప్పుడు దుర్గమ్మ ఇచ్చిన గంటను మరియు తన ఇంటిలో ఉన్న పాత సామాన్లు పాత సామాన్లు కొనేవారికి కొంత సొమ్ము తీసుకుని వారికి ఇచ్చేస్తుంది. సుబ్బయ్య వ్యాపారం చేసుకుని ఇంటికి వచ్చి చూసేసరికి గంట కనిపించదు. ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు.
రమా, రమా, ఎక్కడున్నావు? ఒక్కసారి ఇలా రా.
ఏమైందండి? ఎందుకలా పిలుస్తున్నారు?
ఇక్కడ ఒక గంట ఉండేది కదా. నేను ఎప్పుడు పూజ చేస్తున్నప్పుడు ఆ గంటనే కదా వాయిస్తూ ఉంటాను. ఆ గంట ఏది? ఎక్కడ పెట్టావు?
ఆ గంట పాతదైపోయింది కదండి. ఇంట్లో ఉన్న పాత సామాన్లతో పాటు ఆ గంట కూడా పాత సామాన్లు కొనే రామయ్యకు ఇచ్చానండి. అతను వాటికి పది వరహాలను ఇచ్చాడు. అది విని సుబ్బయ్య అది దుర్గమ్మ ఇచ్చిన గంట అని చెప్పబోతాడు. మళ్ళీ దుర్గమ్మ చెప్పిన విషయం గుర్తుకు వచ్చి తన భార్యకు చెప్పడం ఆగిపోతాడు.
ఎంత పని చేశావు? ఆ గంట మా తాతల కాలం నుండి వస్తుంది. దానిని ఎందుకు అలా పాత సామాన్ల వాళ్ళకి ఇచ్చేశావు? ఒక్కసారి నన్ను అడగాల్సింది కదా.
నేను అలాగే అనుకున్నాను, కానీ అది చాలా పాతదైపోయింది కదా అని ఆ పాత సామాన్ల వాళ్ళకి అమ్మేశానండి. అది విన్న సుబ్బయ్య పరుగు పరుగున రామయ్య పాత సామాన్ల దుకాణానికి వెళ్తాడు.
రామయ్య గారు, నా భార్య మీకు కొన్ని సామాన్లు ఇంతకు ముందు అమ్మిందంట కదా. దానిలో నేను నిత్యం పూజ చేసుకునే పాతకాలం గంట ఒకటి ఉంది. అది నాకు తిరిగి ఇవ్వండి.
అది విని రామయ్య ఇలా అనుకుంటాడు.
ఏంటి సుబ్బయ్య ఇంత సంపాదించాడు, గుడి కూడా కట్టించాడు, కానీ ఒక చిన్న పాతదైపోయిన ఒక గంట కోసం పరుగు పరుగును వచ్చాడు అంటే ఈ గంటలో ఏదో మర్మం ఉంది, అదేంటో తెలుసుకోవాలి
అని అనుకుని సుబ్బయ్యతో ఇలా అంటాడు.
ఆ కొన్నాను, కానీ ఆ గంట కరిగించే సామాన్లలో వేశానో లేక తుక్కు సామాన్లలో వేశానో దాచిపెట్టుకునే సామాన్లలో వేశానో నాకు గుర్తులేదు. అది ఎక్కడ పడేశానో నాకు గుర్తులేదు.
ఎలాగో అలా వెతికి ఆ గంట నాకు తిరిగి ఇచ్చేయండి రామయ్య గారు.
నేను మీ భార్య దగ్గర డబ్బులు ఇచ్చి కొన్నాను. నువ్వు ఎంత ఇస్తావో చెప్పు ఆ గంటకి, నీకు వెతికిస్తాను.
అలా అంటారేంటి రామయ్య గారు? మా ఆవిడ మీకు ఎంతకు అమ్మిందో నేను మీకు అంతే తిరిగి ఇచ్చేస్తాను. నా గంట నాకు ఇవ్వండి చాలు.
లేదు, నేను దానికి ఒప్పుకోను. ఆ గంటలో ఏదో రహస్యం ఉంది, అందుకే నువ్వు ఆ గంటను వెతుక్కుంటూ వచ్చావు. ఆ రహస్యమేంటో నాకు ముందు చెప్పు.
అది విని సుబ్బయ్య ఇలా అనుకుంటాడు.
ఆ గంటను నాకు దుర్గమ్మ ఇచ్చిన విషయం ఇంతవరకు ఎవ్వరికీ చెప్పలేదు, ఇప్పుడు కూడా చెప్పను
అని అనుకుని రామయ్యతో ఇలా అంటాడు.
అది ఒక మహిమగల గంట, మా తరతరాల నుండి వస్తుంది. అందులో డబ్బు దాచుకోవడానికి కొన్ని అరలు ఉన్నాయి. నేను అందులో డబ్బులు దాచుకున్నాను, ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వాడుకోవడానికి.
ఏంటి, గంటలో డబ్బులు దాచుకున్నావా? అదెలా సాధ్యం? నేను ఆ గంటను మీ భార్య దగ్గర కొంటున్నప్పుడే గమనించాను. అందులో ఏ విధమైన అరలు నాకు కనిపించలేదు. నువ్వు ఏదో దాస్తున్నావు.
నేను నిజమే చెప్తున్నాను. నా మాట కనుక అబద్ధమని మీరు రుజువు చేస్తే నేను మీకు వెయ్యి వరహాలు ఇస్తాను. నేను నా గంటలో నుంచి వరహాలు తీయలేకపోతే మీకు వెయ్యి వరహాలు ఇస్తాను. ఒకవేళ ఆ గంట నుండి నేను వరహాలను తీస్తే మీరేమిస్తారు?
అది విని రామయ్య ఇలా అనుకుంటాడు.
ఏంటి, సుబ్బయ్యకు ఏమన్నా పిచ్చి పట్టిందా? గంటలో నుండి డబ్బులు తీస్తాను అంటున్నాడు. అది సాధ్యపడే విషయం కాదు కాబట్టి నేను ఇతనితో పందెం వేసి వెయ్యి వరహాలను సంపాదిస్తాను. సరే సుబ్బయ్య, నువ్వు ఆ గంటలో నుండి వరహాలను తీస్తే నేను నీకు వెయ్యి వరహాలను ఇస్తాను.
రామయ్య ఎందుకైనా మంచిదని ఒకసారి ఆ గంటను క్షుణ్ణంగా పరిశీలించి చూసుకోవాలి అని అనుకుంటాడు.
సరే అయితే వరహాలను ఇప్పుడు కాదు గాని రేపు ఊరందరి సమక్షంలో తీద్దు గాని.
సరే రామయ్య, రేపు నా గంటను సిద్ధం చేసి ఉంచండి.
అని చెప్పి సుబ్బయ్య తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి రామయ్య ఆ గంటను రకరకాలుగా పరీక్షలు చేసి చూస్తాడు. ఆ గంటను అరగదీసి చూస్తాడు. కానీ ఎక్కడా ఒక అర కూడా కనిపించదు.
దీనిలో ఒక్క అర కూడా లేదు. ఎక్కడ నుంచి వరహాలు తీస్తాడు సుబ్బయ్య? రేపు నాకు వెయ్యి వరహాలు వస్తున్నాయన్నమాట.
తర్వాత రోజు ఉదయాన్నే సుబ్బయ్య దుర్గమ్మకు నమస్కరించుకుని రామయ్య వద్దకు వెళ్తాడు. అక్కడ రామయ్య అప్పటికే కొంతమంది ఊరి జనాన్ని పోగు చేసి ఉంటాడు.
ఇదిగో సుబ్బయ్య నీ గంట. ఈ గంటలో నుండి వరహాలు తీస్తానన్నావు కదా, వచ్చి తీసి చూపించు. తీయలేకపోతే నువ్వు చెప్పినట్టు నాకు వెయ్యి వరహాలు ఇచ్చి నీ గంటను తీసుకువెళ్ళు.
సరే రామయ్య, నేను మా తరతరాల నుండి వస్తున్న గంట అరల నుండి వరహాలను తీస్తాను చూడండి
అని చెప్పి సుబ్బయ్య మనసులో దుర్గమ్మను తలుచుకుని ఆ గంటను మ్రోగిస్తాడు. ఆ గంట నుండి ఒక ఐదు వరహాలు బయటకు వస్తాయి. అది చూసి ఊరిలోని వారందరూ ఆశ్చర్యపోతారు. ఊరందరితో పాటు రామయ్య కూడా ఆశ్చర్యపోతాడు.
రాత్రి ఆ గంటను రకరకాలుగా పరీక్షించాను. అందులో ఏ విధమైన అరలు లేవు. కానీ నువ్వు అందులో నుండి వరహాలను ఎలా తీసావో ఊరందరికీ చెప్పు.
ఇది మా తరతరాల నుండి వస్తుంది కాబట్టి మీకు చెప్పవలసిన అవసరం నాకు లేదు. మన ఇద్దరి మధ్య ఉన్న పందెం ప్రకారం నేను వరహాలు నా గంట నుండి తీయడం వరకు మాత్రమే. కాబట్టి పందెంలో గెలిచిన డబ్బులు నాకు ఇవ్వండి.
ఊరందరూ చూస్తూ ఉండడం వల్ల రామయ్య ఇంక తప్పని పరిస్థితుల్లో తాను వేసిన పందెం డబ్బులు వెయ్యి వరహాలు ఇవ్వబోతుంటాడు.
వెయ్యి వరహాలు అవసరం లేదు గాని ఒక ఐదు వందల వరహాలతో మన ఊరి దుర్గమ్మ గుడి పరిసరాలను బాగు చేయించండి. నాకు అది చాలు.
ఊరిలో అందరూ సుబ్బయ్య మాటలు విని సుబ్బయ్యకు దుర్గమ్మ మీద ఉన్న భక్తి శ్రద్ధలను గ్రహిస్తారు. అప్పటి నుండి ఆ గ్రామంలో వారందరూ ఆ దుర్గమ్మ తల్లిని పూజిస్తూ తరిస్తూ ఉంటారు. సుబ్బయ్య తాను స్వయంగా సంపాదించిన డబ్బులతో ఆ దుర్గమ్మ గుడి వద్ద తృప్తిగా భోజనాలు పెట్టించేవాడు.
అమ్మా, నీ దయవల్ల నా కుటుంబానికే కాకుండా నలుగురికి భోజనం పెట్టుకునే స్థాయిని కల్పించావు. ఇది చాలు తల్లి ఈ జన్మకు. ఓం నమో దుర్గా మల్లేశ్వరాయ నమః.
నువ్వు నన్ను అమ్మగా చూసుకున్నావు. మీ ఊరిలో అంత గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నా వారందరికీ లేని బాధ నువ్వు అనుభవించావు. నాకు ఒక నిలువ నీడ కూడా లేదని కష్టపడి నాకు ఒక నీడను ఇచ్చావు. నన్ను ఎవరైనా పొగుడుతుంటే పొంగిపోయావు. నిన్ను చల్లగా చూసుకోవడం నా బాధ్యత సుబ్బయ్య. నువ్వు బ్రతికినంతకాలం ధర్మాన్ని పాటిస్తూ సుఖ సంతోషాలతో జీవించు. నీ మరణానంతరం నీకు ముక్తిని ప్రసాదిస్తాను.
ఇలాంటి మరెన్నో కథల కోసం ఆరాధ్య టేల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ ఆరాధ్య టేల్స్.